Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం తిరుమల క్షేత్ర పాలకుడు శిలారూపంలో ఉన్న శివుని రుద్రాంశ అంటారు కదా, దాని గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. తిరుమల ఆలయంలో స్వామివారి ధ్వజస్తంభం, బలిపీఠం ఉంటాయి. ఆ మండపంలోనే బలిపీఠానికి దగ్గరలో ధ్వజస్తంభానికి ఈశాన్య దిశలో సుమారు 1.5 అడుగు ఎత్తులో బలిపీఠంలా ఉండే శిలాపీఠం ఉంటుంది. అదే క్షేత్రపాలక శిల. ఆ శిల మహాదేవుని అంశగా చెబుతారు. క్షేత్రపాలక శిల గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు ఉన్నాయో తెలుసుకుందాం. అత్యంత పురాతనమైన ఆలయం తిరుమల. తిరుమల పుణ్యక్షేత్రానికి క్షేత్రపాలకుడు రుద్రుడు. మహాదేవ శివుని రుద్రాంశ శిలారూపంలో ఆలయ ప్రారంభం నుంచి క్షేత్రపాలకునిగా ఉండేది అని పురాణాల ద్వారా తెలుస్తుంది. దాన్ని గుండుశిలగా వ్యవహరించేవారు. క్షేత్రపాలకుడైన ఆ రుద్రశిలకు నిత్యం పూజలు, ఆరాధనలు, కైంకర్యాలు ఆగమశాస్త్ర ప్రకారం జరిగేవి. దేవాలయాన్ని మూసివేసిన తర్వాత అర్చక స్వాములు తాళాలు వేసి తాళం చెవులని ధ్వజస్తంభం దగ్గరుండే రుద్రశిలపై ఉంచి నమస్కరించేవారట. తిరిగి ఉదయం రుద్రశిలకు నమస్కరించి తాళం చెవులను తీసుకుని ఆలయ ప్రవేశం చేసేవారు. ప్రస్తుతం ఆలయ అధికారులు అదే సాంప్రదాయాన్ని అనుసరించి ఆలయానికి తాళాలు వేసిన తర్వాత తాళం చెవుల గుర్తుని, దీన్నే కుంచెకోల అంటారు, క్షేత్రపాలకుడైన రుద్రశిలకి భక్తితో తాకించి నమస్కరించి వెళతారు. ఉదయాన్నే మరలా ఆలయ తాళాలు తీసే ముందు తాళం చెవుల గుర్తుని మరలా రుద్రశిలకి తాకించి నమస్కరించి తర్వాత ఆలయ తాళాలు తీస్తారు. ప్రాచీన కాలంలో ఈ గుండుశిల రుద్రుడు, ఈ గుండుశిల రుద్రరూపంలో ఉండే గుండుశిల స్వేచ్ఛగా ఆలయం అంతా తిరుగుతుండేదని, ఆలయానికి తాళాలు వేసి అందరూ వెళ్ళిన తర్వాత ఈ శిల ఆలయ ప్రాంగణంలో తిరుగుతూ ఉండేదని పెద్దలు చెప్తారు. ఆ తర్వాత కాలంలో కొన్ని కారణాల వలన ఆ పెద్ద గుండు శిలని గోగర్భం దగ్గరికి తరలించి అక్కడ పూర్ణ రూపంలో ఉన్న శిలని అక్కడే ప్రతిష్ఠించి ఆగమశాస్త్ర ప్రకారం పూజ, ఆరాధనా విధుల్ని నిర్వహించుతున్నారు. ఆ శిలలో ఒక చిన్న భాగాన్ని రుద్రశిల అంశగా ధ్వజస్తంభం దగ్గర ధ్వజస్తంభానికి ఈశాన్య దిక్కున చిన్న పీఠంలో అమర్చి అందులో ప్రతిష్ఠించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన గోగర్భం దగ్గర ప్రతిష్ఠించిన క్షేత్రపాలక రుద్రశిలకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తరఫున ఆలయ అధికారులు అత్యంత వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తారు. క్షేత్రపాలక రుద్రశిల అత్యంత శక్తిగల క్షేత్రపాలకుడని చాలా గట్టిగా నమ్ముతారు స్వామివారి భక్తులు. మహాదేవ శివుని, శ్రీ శ్రీనివాసుని దయా కటాక్షాలు సదా మనందరినీ రక్షించునుగాక.